హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈ పెళ్లిలో పార్ట్ త్రీ వీడియో అనమాట. మార్నింగ్ వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పెళ్లి కూతురికి పతాణం అయితే పంపిస్తారనమాట. సో మాకు వచ్చేసి పెళ్ళి మగ పెళ్లి వాళ్ళ ఇంట్లో అయితే చేస్తారు. సో మగ పెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే అందరూ వచ్చి ఇట్లా పతాణం అయితే తీసుకొస్తారనమాట. అందులో పెళ్లి కూతురికి కావాల్సిన సామాన్లు, చీర అవన్నీ కూడా పెడతారనమాట. ఇవన్నీ పెట్టి అందరూ వచ్చి తాం అక్షింతలు వేసిన తర్వాత తాంబూలాలు అయితే ఇచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళతో పాటు పెళ్లి కూతురుని అయితే తీసుకెళ్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి పతాణం తీసుకొచ్చారు. ఇంకా మార్నింగ్ చుట్టుపక్కల వాళ్ళంతా పెళ్లి కూతురుని చేయడానికి వచ్చారు కదా, అలాగే ఇప్పుడు పతాణం చూడడానికి కూడా అందరూ వస్తారనమాట. సో వీళ్ళైతే మా అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చి కూర్చున్నారనమాట. ఇంకా చెల్లిని అయితే కూర్చోపెట్టారు. మంచం మీదే ఇవన్నీ పెడతారు, ఎందుకో నాకు తెలీదు. సో తీసుకొచ్చినవన్నీ మంచం వేసి దుప్పట వేసి దాని మీద అయితే పెడతారనమాట. సో ఇంకా పిన్ని బాబాయ్ వాళ్ళైతే అక్షంతలు అయితే వేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి పెళ్లి చీర అలాగే బంగారం పెడితే అవి కూడా ఇందులోనే తీసుకొస్తారనమాట. సో ఇక్కడ ఇంకా కూర్చోబెట్టి అందరూ అయితే చూస్తున్నారనమాట. సో వీళ్ళందరూ అయితే మా పిన్ని వాళ్ళు అనమాట. ఇంటి దగ్గర ఇంకా ఆంటీ వాళ్ళు అందరూ అయితే కూర్చొని ఏమేమి తీసుకొచ్చారో అయితే చూస్తూ ఉన్నారనమాట.
రెండు కొమ్ములు
మళ్ళీ పంపిస్తారా వెనకాల? ఇవన్నీ పంపిస్తారు చెల్లితో పాటు.
ఇయ్యమ్మా ఇయ్యాల ఈ పెత్తాలు తెచ్చింది కాబట్టి సగం మనం మొత్తం వేసుకుని కొన్ని వెయ్యాలి అందులో ఒక ఐదు జాడి ముక్కలు. రెండు కిలోలున్నర, రెండున్నర వేసారు వాళ్ళు.
రెండున్నర.
వాళ్ళు మీరు పాదక్కు రెండు మూడు వేయాలి. ఇదిగో
వేసేద్దామా? ఇవి
ఇప్పుడే ఎందుకు, తర్వాత రేపు.
బ్లౌజ్ కూడా బెటరా దానికి?
ఏమండి
ఇంకా ఎంత అయిపోయారా?
ఉండారు రాండి. నువ్వు తీసుకున్నావా? నువ్వు పెద్ద పిల్ల లేదమ్మా.
ఆ పిల్లంట.
రామ్మ మరి ఫోటోలు తెస్తావా? రాండి.
అదే
సరిపోయింది.
అయ్యా అయ్యా.
సో ఇంకా పెళ్లి కూతుర్ని అయితే అక్కడ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత విడిదింటికైతే తీసుకొచ్చారనమాట. సో ఫస్ట్ పెళ్లి జరిగే ప్లేస్ కాకుండా విడిదిల్లని తెలిసిన వాళ్ళ ఇంట్లో అయితే దించుతారనమాట. సో అక్కడికైతే తీసుకొచ్చి కాళ్ళు కడిగి బెల్లం ముక్క అయితే పెట్టి లోపలికైతే తీసుకెళ్లారనమాట. ఇంకా నెక్స్ట్ కాళ్ళగోళ్ళు అలాగే పెళ్లి వీడియో అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.